ఓం శ్రీ పరమాత్మనే నమః. గీత యొక్క మహిమ అపారము. గీతా శ్లోకముల యొక్క పారాయణ, జప, ధ్యానాదుల వలన ఎన్నియో సత్ఫలితములు మనుజునకు చేకూరుచున్నవి. గీతయందలి ఒక్కొక్క అధ్యాయమును పారాయణము చేసినందువలన అమోఘ ఫలితములు కలుగును. ఈ విషయమంతయు పద్మపురాణమున గలదు. ద్వితీయాధ్యాయ ఫలం గురించి మనం తెలుసుకుందాం. పూర్వము దక్షిణ దేశమున పురందరమును పట్టణమున దేవశర్మయను బ్రాహ్మణుడొకడుండెను. అతడు పెక్కు యాగములను అతిథి పూజాది సత్క్రియలను ఆచరించినప్పటికీ మనశ్శాంతియు ఆత్మజ్ఞానమును పొందక చింతాక్రాంతుడైయుండ ఒకనాడతని ఇంటికి సాధు పుంగవుడు ఒకడు రాగా అతనికి తన వృత్తాంతమెరంగించి ఆత్మజ్ఞానోపాయము అర్థించెను. సాధువు అతనిని తత్కార్యసిద్ధికై సౌపుర నగరమున మిత్రవంతుడను గొల్లవాని యొద్దకు పంపెను. మిత్రవంతుడు దేవశర్మతో ఇట్లు వచించెను: నేనొకనాడు అడవిలో మేకలను మేపుచుండ పెద్ద పులి ఒకటి రాగా నేనును నా మందలోని జీవములున్ను చిందరవందరగా పరిగెత్తుకుని పోతిమి. కాని ఆ స్థల మహాత్మ్యమేమియో కాని ఒకచోట ఆ మందలోని ఒక మేకయు ఆ పులియు స్నేహముగా ఉండుట చూచితిమి. వెంటనే సమీపముననున్న యొక్క వానర శ్రేష్టము ద్వారా ఆ చమత్కారమునకు హేతువు తెలుసుకొంటిని. అది ఏమనగా, ఆ ప్రాంతమున ఒక దేవాలయమున సుకర్మయను అతడు జ్ఞానప్రాప్తి కొరకై ఈశ్వరోపాసనము చేయుచుండ ఒకనాడచటికి ఒక అతిథి వచ్చి అతనికి హితమొనర్చదలచి గీత రెండవ అధ్యాయమును ఒక శిలాఫలకముపై చెక్కి దానిని అభ్యసింపుమని చెప్పి అంతర్ధానముందెను. సుకర్మయు అట్లే నిత్యము గీత ద్వితీయాధ్యాయమును పారాయణమునర్చుచూ అభ్యాసము చేయుచుండ కొంతకాలమున అతనికి చిత్తము నిర్మలమై ఆత్మజ్ఞానముదయించెను. అప్పటి నుండి ఆ పవిత్రాత్ముడు అడుగిడిన చోటెల్లా పునీతమై రాగద్వేషరహితమై ఒప్పారుచుండెను. నేనును వెంటనే ఆ శిలాఫలం ఫలకము యొద్దకు ఏగి గీత ద్వితీయాధ్యాయమును అభ్యసించి ఆత్మజ్ఞానానుభవం పొందితిని. నీవును అట్లే కావింపుము. మిత్రవంతుని ఆ వాక్యములను విని దేవశర్మయు గీత రెండవ అధ్యాయమును పారాయణము చేయుచూ మననము గావించుచు క్రమముగా ఆత్మజ్ఞానమును బడసి బ్రహ్మపద ప్రాప్తిచే కృతార్థుడయ్యను. శిక్షితస్తేన పూతాత్మా పఠన్నధ్యాయమాదరాత్ ద్వితీయమాస సాధోచ్చైః నిరవద్యం పరం పదం. గీత ద్వితీయాధ్యాయ ఫలము ఆత్మజ్ఞాన ప్రాప్తి. హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.